Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చింతకాయ పండు మిర్చి తొక్కండి. చాత పాతకాలపు నాటి పచ్చడి అనమాట, రోటి పచ్చడి అనొచ్చు. దీనికి కావాల్సింది పాత chinthakaya Thokku, పండు మిర్చి తొక్కు అనమాట. పండు మిర్చి తొక్కులో నేను సాల్ట్, చింతపండు ఏమీ వేయలేదు, ఉట్టి తొక్కు అనమాట. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని తొక్కుకుందాము. ఫస్ట్ అయితే ఇందులో ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర కూడా వేశాను. వీడియో కొంచెం స్కిప్ అయ్యింది. వీటిని కూడా మూడింటిని బాగా మంచిగా దంచేసేసుకొని ఇందులోకి ఒక పది ఎల్లిపాయ రెబ్బలైతే దంచేస్తున్నాను. తొక్కు ఏం తెలియదండి, యాజ్ it is అలాగే వేసుకొని తొక్కుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే. మనకి కనీసము ఒక నెల రోజు నిలవ ఉంటుందన్నమాట తడిగి లేకపోతే. చూసారా, ఎంతో టేస్టీ టేస్టీగా ఈజీగా చేసుకునే చింతకాయ పండు మిర్చి తొక్కు అయితే రెడీ అయిపోయింది. దీనికి కావాల్సింది పాత chinthakaya Thokku, పండు మిర్చి తొక్కు అనమాట. తర్వాత ఇది పోపు వేస్తే వేసేసుకుందాము. పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసాను, ఎండుమిర్చి ఇవి కొంచెం లైట్గా వేయించాక ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వెల్లిపాయ రెబ్బలు, కరివేపాకు అయితే వేసాను. దీన్ని బాగా వేగనిద్దాము. అసలు ఈ పచ్చళ్ళకి చేసిన మన పెద్దోళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలండి. ఇలాంటి రుచులు మన పెద్దోళ్ళ దగ్గరే నేర్చుకుంటాం కదా. చాలా అంటే చాలా పాతకాలపు నాటి పచ్చడి అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ పచ్చడి దంచుకున్న పచ్చడిని నూనెలో వేసుకొని ఒక లైట్గా ఒక టూ మినిట్స్ అయితే వేయించేసుకుందాము. అసలు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే నిజంగా చెప్తున్నాను, నిజంగా మన పెద్దోళ్ళకి చేతులు ఎత్తి దండం పెట్టాలండి ఇలాంటి పచ్చళ్ళు మనకి పరిచయం చేసుకున్నందుకు. ఈ పచ్చడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.